Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట ముప్పై ఐదవ కీర్తన తొమ్మిదవ వాక్యాన్ని చదువుకుందాం. నూట ముప్పై ఐదవ కీర్తన తొమ్మిదవ వాక్యాన్ని మనము చదువుకుందాం. ఆయనే సూచక్రియలను మహత్కార్యములను జరిగించెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో ఆయనే సూచక క్రియలను మహత్కార్యములను జరిగించెను అని ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉందండి. అవునండి, ఫరో ఎదుట మరి దేవుని యొక్క ప్రజలు, నా దేవుని బిడ్డలారా, మరి ఆ దేవుని యొక్క ప్రజలను ప్రభు ఎట్లా ఆయన కాపాడుకుంటూ వారిని మరి అక్కడి నుంచి వెలుపలికి తీసుకుని వచ్చాడు అని అంటే, ఎన్నో సూచక క్రియల చేత, ఎన్నో మహత్కార్యముల చేత ఆయన వారిని అక్కడి నుంచి బయటికి వెలుపలికి తీసుకొచ్చాడండి. నా దేవుని బిడ్డలారా, శత్రువు యొక్క చేతిలో ఉన్నటువంటి తన ప్రజలను విడిపించుటకు, తన జనులను విడిపించుటకు ఆయన మహత్కార్యాలు, సూచక క్రియలను ఆయన జరిగించిన దేవుడు. హల్లెలూయా. ఈ రోజున ఈ వాక్యం ద్వారా మన కుటుంబాలలో కూడా బంధింపబడిన వారు, మన కుటుంబాలలో కూడా కట్టబడినటువంటి వారు, మన కుటుంబాలలో కూడా దేవుని బిడ్డలారా అపవాది యొక్క బానిసత్వంలో నలిగిపోతున్నటువంటి వారు లేకపోలేదండి. అటు వారిని ప్రభు విడిపించుటకు వారి విషయంలో ఆయన మహత్కార్యాలు జరిగిస్తాడట. వారి విషయంలో ఆయన సూచక క్రియలను జరిగిస్తాడట. నా దేవుని బిడ్డలారా, ఎందుకు ఆయన అంత మహత్కార్యాలు జరిగిస్తున్నాడు అని అంటే, ఆ యొక్క బంధకాలలో నుంచి వారిని ఆయన వెలుపలికి తీసుకుని వెళ్ళుటకు. కనుక ఈరోజు నా దేవుని బిడ్డలారా, మన జీవితాలలో, మన కుటుంబ వ్యవస్థలో, మన సంఘములో కట్టబడినటువంటి ప్రతి వారిని బానిసత్వపు కట్లలో నుంచి ప్రభు విడిపించుటకు ఇదిగో గొప్ప కార్యాలు మన కన్నులెదుట ఆయన జరిగించునుగాక. హల్లెలూయా. చూడండి, అలా జరిగించి ప్రభు విడిపిస్తూ ఉన్నాడట.
కనుక ఈ దినమున ఈ వాక్యం వింటున్నటువంటి నా దేవుని బిడ్డ, మరి కట్టబడినటువంటి బంధించబడినటువంటి వారిని, ఆ కుటుంబాలను ప్రభు విడిపించినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఈ ఉదయకాలమందు నా ప్రభా మీరు మాతో మాట్లాడినందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నిజమైన ప్రభా, అయానతని నీవు మాత్రమే సూచక క్రియలను చేసే దేవుడు, మహత్ కార్యాలను జరిగించిన దేవుడు నైనా. అవును ప్రభా, అయా మీరు జరిగించిన కార్యాలు ఎవ్వరు కూడా నా ప్రభా అయ్యా జరిగించలేవు. అంతగా అంతగా నా ప్రభా నువ్వు నా తండ్రినైనా నీ బిడ్డల పట్ల, నీ ప్రజల పట్ల మీరు జరిగిస్తూ ఉన్నందుకు స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని నా తండ్రి మీరు ఆశీర్వదించి దీవించి కృపనిమ్మని యేసునామాన్ని అడిగి వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.